మహోన్నతుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావమును ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు కలుగునుగాక.
Amen.
ఆమేన్.
Amen.
ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలములో దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము. దయచేసి అందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథములు తీసుకొని కీర్తనల గ్రంథము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఈ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉదయకాలంలో మనకు కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు పరిశుద్ధ గ్రంథములో నుండి నూట నలభై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక,
Amen.
వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
Glory.
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
Amen.
అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
Yes. Amen. Praise. Amen.
ఆయన భక్తులకు అందరికీ ఘనత ఇదే.
Amen.
యెహోవాను స్తుతించుడి.
Praise.
ఆమేన్. ఈరోజు మనము ఈ లేఖనం ఆధారం చేసుకొని ధ్యానించుకుంటున్న అంశము పేరు అన్నిటికన్నా అతి గొప్ప పోరాటము. ఈ అంశమును దేవుని ప్రవక్త మార్చి నెల పదకొండవ తేదీ పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో బోధించి ఉన్నారు. అన్నిటికన్నా అతి గొప్ప పోరాటము అని ఈ అద్భుతమైన అంశంలో నుండి కొన్ని విషయాలు చదువుకొని మనము ధ్యానించుకుందాం. రష్యాను గూర్చి చింతపడవద్దు. రష్యా కేవలము సముద్ర తీరములోని చిన్న గులకరాయి వలె ఉన్నది.
Amen.
Communism గూర్చి కలవరపడవద్దు. రోమనిజమును మీరు గమనించండి,
Glory.
అది సంఘములతో ఐక్యమగుచున్నది. కమ్యూనిజము లోకమును ఏలునని లేఖనములలో ఎక్కడ కూడా రాయబడలేదు.
Amen.
ఎవరేమి చెప్పినా నేను వాక్యమునే నమ్ముదును, దానిని బట్టి నేను నడిచేదను. హల్లెలూయా.
రోమనిజము ప్రపంచమును ఆక్రమించు. రోమనిజం మత సంస్థలకు తల్లి.
Amen.
Rome వచ్చు వరకు మత సంస్థ అనేదే లేదు.
Hallelujah.
సంస్థలన్నీ అందులో నుండే వచ్చాయి.
Amen.
ఆ విధంగానే పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది.
Amen.
అది వేశ్యలకు తల్లి. ఒక రోజంతయు దాని గురించి చెప్పగలను. ఆమేన్.
ఆమేన్.
కానీ ఇప్పుడు అది కుదరదు. శత్రువు మీ మీద దాడి చేసినప్పుడు
ఆమేన్. ఆమేన్.
మీరేమి చేయుదురు? వెనుదిరుగుదురా? రాజీ పడుదురా? నిజమైన సైనికుడు వెనక్కి తిరగడు.
Amen.
అప్పుడు మనము ఏమి చేయుదుము? క్రీస్తునకు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండుడి.
Glory.
ఆయన ఏ రకమగు మనస్సు కలిగి ఉండెను? వాక్యముతో నిలిచి ఉండెను.
Amen.
హల్లెలూయా. అది నిజము. యేసుక్రీస్తు వారు ఏం కలిగి ఉన్నారండి? వాక్యముతో నిలిచి ఉన్నాడు. ఆయన వాక్యముతో నిలిచి ఉండెను. తండ్రి వాక్యముతో నిలిచి ఉండిన ప్రతిసారి ఆయన శత్రువును ఓడించెను.
Amen.
శత్రువు నీ మీద దాడి చేసి నీవు ఇది చేయము అది చేయమని చెప్పినప్పుడు నీవు ఏమి చేస్తావు? వాక్యముతో నిలిచి ఉండుము.
Amen.
ఆమేన్.
Amen.
అది మంచిది. అప్పుడు మీరు ఏమి చేయవలెను? వాక్యమును తీసుకొనవలెను.
Glory.
వాక్యం అంటే ఏమిటి? పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది దేవుని ఆత్మయే వాక్యము. ఇప్పుడే మనము పరిశుద్ధ గ్రంథములో దాన్ని చదివాము.
Amen.
చూసారా? దీన్ని చూడండి. రక్షణ శిరస్త్రాణము, ఆత్మ ఖడ్గమును తీసుకొనుడి. ఆత్మ ఖడ్గము ఏమిటి? నీ మనస్సు ద్వారా వచ్చి నీలో ప్రవేశించు ఆత్మ, మరియు ఆ ఆత్మ యొక్క ఖడ్గము దేవుని యొక్క వాక్యము.
Amen.
ఆ ఆత్మ దేనితో పోరాటము చేయును? పరిశుద్ధాత్మ దేనితో యుద్ధము చేయును? ఇంద్రియ జ్ఞానమా, అనుభూతులా? దేవుని వాక్యముతో యుద్ధము చేయును.
Amen.
అది దేనితో పోరాటము చేయును? స్వస్థపరచు వాక్యము.
Amen.
వాక్యము అందరము వాక్యము వాక్యమని చెబుతాం. దేవుని వాక్యముతో ఆత్మ పోరాటము చేయును.
Amen.
దేవుని ఆత్మ సాతానుడి యొద్దకు వెళ్ళి ఇలాగూ రాయబడి ఉన్నదని చెప్పాను.
Glory.
ఆమేన్.
Amen.
ఇలాగూ రాయబడి ఉన్నది అనగానే అపవాది తొలగిపోయెను.
Amen.
మనం ఏమి చేయవలెను? దేవుని వాక్యమును ఖడ్గము తీసుకొనవలెను.
Praise.
దేనితో దాన్ని పట్టుకొనవలెను? విశ్వాసి హస్తముతో, బలమగు విశ్వాస హస్తముతో రెండంచులు గల ఖడ్గమును లాగవలెను.
Amen. Amen.
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో పరిశుద్ధ గ్రంథము అది రెండంచులు గల ఖడ్గమని చెప్పుచున్నది.
Amen.
సహోదరుడా, అతడు ఏమి చేయును? నీ హృదయములోనికి ఆత్మను రానీయవలెను.
Amen.
నీ మనస్సు తెరచి నీ వాక్యమే సత్యమని చెప్పుము.
Amen.
సహోదరి, నీవు దీన్ని చేయుము. ప్రభువా, నీ వాక్యమే సత్యము. నా భావముల వైపు నా దృష్టి పెట్టుటలేదు. ఎవరేమి చెప్పినా వినను. నాలో ఉన్న ప్రతి సందేహమును పేల్చివేయుచున్నా.
Amen.
వాటన్నిటినీ దాటి నేను ఆత్మ యొద్దకు తిన్నగా వచ్చుచున్నాను.
Amen.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, మరొక్కసారి ఈ ప్రాతకాల సమయంలో మా ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తును మీ గొప్ప నామము క్రిందికి వచ్చి మా కుటుంబాలతో కలిసి మేమందరము కూడా హృదయపూర్వకముగా మిమ్మలను స్తుతించుచు ఉన్నాము దేవా.
Yes, Lord. Amen. Glory.
యేసయ్య, ఆ పాతకాలపు కుటుంబ బలిపీఠాలు తిరిగి మరలా కట్టుటకు నీవు సిద్ధమేనా అని మా ప్రవక్త అన్నాడు నాయన. అవును నా ప్రభువా, కుటుంబాలు కుటుంబాలతో మిమ్మల్ని సేవించాలి.
Amen.
ఎందుకంటే నాయన కుటుంబాలు మా ప్రభువా నాయన సరిగ్గా ఉంటేనే అయా సంఘాలు సరిగ్గా ఉంటాయి ప్రభువా.
Amen.
అవును నాయన, మీకు కుటుంబము కావాలని మీరు ఇష్టపడ్డారు. ఆదిలో కుటుంబాన్ని ఏర్పాటు చేశారు. ఆ కుటుంబాన్ని సాతానుడు నాయన మా ప్రభువా మా తండ్రి చిన్నాభిన్నం చేశాడు ప్రభువా. కానీ ఈరోజు మా తండ్రి ప్రతి ఉదయము కూడా ఈ కాలపు వర్తమానం ద్వారా అయ్యా మా కుటుంబాలతో మీరు మాట్లాడుతున్నారు తండ్రి.
Glory.
ఈరోజు కూడా మా కుటుంబాలతో మీరే మాట్లాడమని యేసు క్రీస్తును శ్రేష్టమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
Praise. Amen.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
Glory.
ఆమేన్.
Amen.
ఈ సమయంలో మనము కొద్ది నిమిషములు మనము చదువుకున్న లేఖనమును ఆధారం చేసుకొని, అంటే నూట నలభై తొమ్మిదవ కీర్తన ఐదు నుండి తొమ్మిది వచనాలు చదివాము. దాన్ని ఆధారం చేసుకొని అన్నిటికన్నా అతి గొప్ప పోరాటము ఈ అంశంలో ఈరోజు ప్రపంచానికి తెలియని ఒక రహస్యాన్ని చెప్తున్నాడు ప్రవక్త. ఏంటో తెలుసా రహస్యం? ప్రపంచ క్రైస్తవులు చాలామంది అనుకుంటారు రష్యా కమ్యూనిజం వస్తే సువార్త చెప్పలేరు, తర్వాత రష్యా ప్రపంచ నియంత, ఎందుకంటే రష్యాలో ఎక్కువ ఏముంటుంది?
Amen.
కమ్యూనిజం. కాబట్టి వింటున్నారా?
Amen.
ఇక అదే ప్రమాదము. దాన్ని బట్టి సేవకులు చాలామంది కలవరపడతా ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, మనము రష్యాని గురించి కానీ లేక ఇంకా చెప్పాలంటే రష్యాలో ప్రారంభమైన కమ్యూనిజం గురించి కానీ మనము కలవరపడవలసిన అవసరం లేదు.
Amen.
దాని గురించి చింతించవద్దు అంటున్నాడు. దేని గురించి మనం ఇప్పుడు ఆలోచించాలి? దేని గురించి మనం ఇప్పుడు జాగ్రత్త పడాలంటే రోమనిజం గురించి.
Amen.
రోమనిజం అంటే అది మత సంస్థలకు తల్లి, అదే ప్రపంచాన్ని ఆక్రమిస్తుంది.
Asia.
R C M, Roman Catholic Mission.
Amen.
అది ఒకప్పుడు అన్యులుగా ఉన్నవాడు. ప్రవక్త అదే అంటున్నాడు, అన్య రోము పోపు రోముగా మారిన తర్వాత అది మత సంస్థలకు తల్లి అయింది.
Amen.
అది ఏం చేస్తుందంటే అందరినీ ఐక్యపరిచి వేశ్యలకు తల్లిగా ఉండి ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరినీ కూడా ఐక్యపరిచి ఒక క్రూర మృగముగా తయారై, ఆల్రెడీ క్రూర మృగం అదే, అది ప్రపంచ క్రైస్తవులను మోసం చేస్తాం.
Amen. Amen.
ఇప్పుడు ప్రమాదం దేనితోటి?
Arsi.
రోమనిజంతో.
Amen.
దాని గురించి మనం ఆలోచించాలి. అది వేశ్యలకు తల్లి.
Glory.
అదేం చేస్తుంది? అందరినీ ఐక్యపరుస్తుంది. సంస్థలన్నీ కూడా ఇప్పుడు అందులో నుండే వచ్చాయి.
Amen.
చాలామంది గొప్ప గొప్ప దైవజనులకి ఇది గ్రహింపు లేదు, వాళ్ళకి అర్థం కావట్లేదు.
Glory.
అదే సంస్థలకు తల్లని, దాని తర్వాత లూథరన్, లూథరన్ తర్వాత మెథడిస్టు, మెథడిస్ట్ తర్వాత బ్యాప్టిస్టు, బ్యాప్టిస్ట్ తర్వాత పెంతెకోస్తు, ఇలా తొమ్మిది వందల తొంభై తొమ్మిది మత సంస్థలన్నీ దేంట్లో నుంచి వచ్చాయి?
Harsha.
రోమనిజంలో నుండి, ఆర్సియంలో నుండి.
Amen.
అయితే ఇది ఏం చేస్తుంది? అందరినీ ఐక్యపరుస్తుంది.
Glory.
అయితే దాని గురించి చెప్పాలంటే రోజంతా పట్టుద్ది. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కాలపు ప్రవక్త వచ్చి మనకు తేటగా అసలు క్రీస్తు విరోధి ఎవరు,
Amen.
ఆ క్రీస్తు విరోధి రోమన్ క్యాథలిక్ ఈ ప్రపంచ క్రైస్తవం ఏ విధంగా వాక్యం నుంచి తప్పించి మోసం చేసింది,
Amen.
వాడే ఇప్పుడు శత్రువు.
Glory.
అంటే సాతాను వాళ్ళలో ప్రవేశించి వాళ్ళని ఉపయోగించుకుంటుంది. సంస్థల్ని సాతానుడు నడిపిస్తున్నాడు.
Amen.
పాపం వాళ్ళు మంచి వాళ్ళే, కానీ వాళ్ళకి తెలియకుండా సాతాను చేత నడిపించబడుతున్నారు.
Amen.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలో ఇక్కడ జాగ్రత్తగా వినండి. శత్రువు మీ మీద దాడి చేసినప్పుడు మనం ఏం చేయాలి?
Glory.
వెనుతిరిగి రాజీ పడదామా? కాదు, కాదు, కాదు. నిజమైన సైనికుడు వెనక్కి తిరగడు.
Amen.
హల్లెలూయా.
Glory.
ఎందుకంటే మనము క్రీస్తు యేసు యొక్క మంచి సైనికులం. సైనికులైన వారు పోరాటం చేస్తారు కానీ వెనక్కి తిరగరు.
Amen.
నిజమైన సైనికుడు వెనక్కి తిరగడు.
Glory.
అయితే శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? బైబిల్ అంటుంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండండి.
Amen.
ఆయన ఏం చేశాడు? శత్రువు ఆయన మీద కూడా వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యముతోటి తిప్పికొట్టాడు.
Amen.
ఆయనకున్న మనసు ఏంటంటే వాక్యముతో నిలిచి ఉన్నాడు.
Amen.
తండ్రి యొక్క వాక్యంతో నిలిచి ఉండిన ప్రతిసారి శత్రువును ఓడించాడు. హల్లెలూయా.
Amen.
ఈరోజు మనము కూడా శత్రువైన సాతాను మన మీదకి వచ్చినప్పుడు వాక్యంతో నిలిచి ఉండి వాక్యంతో వాడిని జయించాలి.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
శత్రువు నీ మీద దాడి చేసి నీవు ఇది చేయి, నువ్వు అది చేయి అని చెప్తాడు.
Glory.
అప్పుడు నువ్వేం చేస్తావు? వాక్యముతో నిలిచి ఉండు.
Amen.
అది మంచిది. అప్పుడు మీరు ఏమి చేయాలంటే వాక్యాన్ని తీసుకోండి.
Amen.
మరి ఇప్పుడు ఇంతకీ వాక్యం అంటే ఏమిటి?
వాక్యం అంటే దేవుని యొక్క ఆత్మయే.
గ్లోరీ.
మనకు తెలుసు కదా, యోహాను సువార్త ఆరు అరవై మూడులో ఏమని ఉంటుందంటే, శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపజేయుచున్నది. నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. దాన్ని గమనించండి. మనం ఈరోజు రక్షణ అనే శిరస్త్రాణమును, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గమును.
ఆమేన్.
ఆ ఖడ్గం అంటే ఏమిటి? నీ మనస్సు ద్వారా వచ్చి నీలో ప్రవేశించే ఆత్మే. హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడ కొంచెం మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఇప్పుడు ఆ ఆత్మ, ఆత్మ యొక్క ఖడ్గము దేవుని యొక్క వాక్యం.
ఆమేన్.
వింటున్నారు అందరూ? ఇప్పుడు దేవుడు వాక్యమై ఉన్నాడు, ఆయన పలికాడు.
ఆమేన్.
అందులో ఏముందంటే జీవం ఉంది, దేవుని ఆత్మ ఉంది.
గ్లోరీ.
ఇప్పుడు నువ్వు దాన్ని ప్రత్యక్షత ద్వారా విశ్వసించినప్పుడు అది ఎక్కడికి వెళ్తుంది?
ఆమేన్.
లోపలికి వెళ్తుంది. దానిలో ఉన్నటువంటి ఆ జీవాన్ని లేక ఆ భావాన్ని నువ్వు నమ్మి శత్రువు నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఉపయోగించి వాడిని జయించాలి.
ఆమేన్. ఆమేన్.
ఆ ఆత్మ దేనితో పోరాటం చేస్తుంది? పరిశుద్ధాత్మ దేనితో యుద్ధము చేయును? ఇంద్రియ జ్ఞానమా, అనుభూతుల?
నో.
దేవుని వాక్యము ద్వారానే యుద్ధము చేస్తుంది.
ఆమేన్.
ఆత్మ నీలోకి వచ్చినప్పుడు, ఆ వాక్యం నీలోకి వచ్చినప్పుడు ఆ వాక్యము ద్వారానే యుద్ధం చేస్తుంది.
ఆమేన్.
అది దేనితో పోరాటం చేయనంటే స్వస్థపరచు వాక్యం.
ఆమేన్.
ఉదాహరణకు అనారోగ్యంతో ఉంటే ఖచ్చితంగా నీలో ఉన్న వాక్యం విశ్వాసముతో స్వస్థపరచు యెహోవాను నేననగానే శత్రువుకి గుండెలు అదిరిపోతాయి, వెళ్ళిపోద్ది ఇక అమ్మో.
ఆమేన్.
అయితే చాలామంది ఏమంటారు, వాక్యం వాక్యం అంటారు, కానీ చెప్తారు, కానీ ఆ వాక్యమును విశ్వసించరు,
ఆమేన్.
ఆ వాక్యాన్ని ఉపయోగించరు. వాక్యాన్ని మనం ఏం చేయాలి? లోపలికి తీసుకోవాలి. దేవుని మాటలు ఆత్మయు జీవము కదా.
ఆమేన్.
ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ లోపలుండి, వాక్యము లోపలుండి శత్రువుతో ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. ఆమేన్.
ఆమేన్.
చూడండి, యేసుక్రీస్తు వారు కూడా సాతానుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు దేవుని ఆత్మ అంటే దేవుని యొక్క వాక్యం ఇలాగూ రాయబడి ఉన్నదని చెప్పినప్పుడు వాడు కూడా ఏమన్నాడు?
ఆమేన్.
నువ్వు దేవుని కుమారుడైతే ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకో.
రొట్టెలు.
కానీ వెంటనే వాక్యం ఉపయోగించాడు.
ఆమేన్.
ఆయనలో ఉన్న ఆత్మ అంటే వాక్యం, వాక్యం అనగా ఆత్మ. వెంటనే ప్రత్యక్షత ద్వారా అంటున్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
మిగులు ఎత్తైన శిఖరం మీద తీసుకెళ్లి దూకు అన్నాడు. వెంటనే వాక్యం ఉపయోగించాడు. చూడండి, ఇలాగూ రాయబడి ఉన్నది అనగానే అపవాది తొలగిపోయాడు.
ఆమేన్.
మనము కూడా ఏమి చేయాలి? దేవుని వాక్యం అనే ఖడ్గమును తీసుకోవాలి.
గ్లోరీ.
దేనితో పట్టుకోవాలి మనము? విశ్వాసం అనే హస్తముతో, బలమగు విశ్వాస హస్తముతో రెండంచుల గల ఖడ్గమును లాగాలి.
గ్లోరీ. ఆమేన్.
హెబ్రీయులకు రాసిన పత్రిక చెప్తుంది, మనం ప్రతిసారి చెప్పుకుంటాం, నిన్న ఆదివారం కూడా చదువుకున్నాం. నాలుగు పన్నెండులో అంటాడు, అది రెండంచులు కలిగిన ఖడ్గము, అది వాడి అయిన ఖడ్గము, అది దేవుని యొక్క వాక్యము.
ఆమేన్. ఆమేన్.
సహోదరుడా, సాతానుడు నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు ఆ ఖడ్గాన్ని లాగు.
ఆమేన్.
అంతేకాదు, ఆ వాక్యము నీ హృదయంలోనికి రానియాలి. నీ మనసు తెరిచి వాక్యమే సత్యమని చెప్పు శత్రువు వచ్చినప్పుడు. ఆమేన్.
ఆమేన్.
సహోదరి, నీవు దాన్ని చేయము. ప్రభువా, నీ వాక్యమే సత్యము, నా భావముల వైపు నా దృష్టి పెట్టుటలేదు. మన భావాలు ఏం చేస్తుంటే తెలుసుగా మీకు, ఇది జరుగుద్దంటావా, ఇది నిజమేనంటావా, ఇప్పుడు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, వాక్యం వచ్చి నాకు సహాయం చేస్తుందా?
ఆమేన్. ఆమేన్.
ఆ భావాలు ప్రక్కకు పెట్టండి.
ఆమేన్.
ఎవరేమి చెప్పినా వినొద్దు. నాలో ఉన్న ప్రతి సందేహమును పేర్చివేయుచున్నాను.
ఆమేన్.
వాటన్నిటినీ దాటి నేను ఆత్మ యొద్దకు తిన్నగా వచ్చుచున్నాను.
ఆమేన్.
హల్లెలూయా. మనం అన్నిటినీ దాటుకుని ఏం చేయాలి? ఆత్మ యొద్దకు అంటే వాక్యము దగ్గరికి
గ్లోరీ.
దాన్ని ఉపయోగించాలి. ఈరోజు చాలామంది దాన్ని ఉపయోగించలేకపోవటం వల్లనే ఓడిపోతా ఉన్నారు.
ఆమేన్.
యేసుక్రీస్తు వారు ఉపయోగించారు, మన ప్రవక్త ఉపయోగించాడు.
ఆమేన్.
ఈరోజు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మనం కూడా ఉపయోగించుదామా?
ఆమేన్.
శత్రువైన సాతాన్ని ఓడిద్దామా?
ఆమేన్.
మనం భయపడాల్సింది రోమనిజానికి కాదు, క్షమించండి, కమ్యూనిజానికి కాదు, రోమనిజానికి. అంటే భయపడాల్సిన అవసరం లేదు. శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మనకి దేవుడిచ్చిన వాక్య ఖడ్గము మన చేతిలో ఉన్నది. దాన్ని మనం పట్టుకొని శత్రువు అయిన సాతాన్ని ఓడించి మనము జయించి విజయాన్ని పొందుకుందామా?
ఆమేన్. ఆమేన్.
అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరము కూడా ప్రభువా, మేము కమ్యూనిజంనకు రష్యాకి ఓడి నాయన భయపడాల్సిన అవసరం లేదని, అయ్యా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు ప్రభువా.
ఆమేన్.
అయ్యా రోమనిజమే శత్రువు అని, అయ్యా వారిని ఉపయోగించి ప్రపంచ క్రైస్తవ్యాన్ని సాతానుడు మోసం చేశాడని ఈ కాలపు వర్తమానం వచ్చి మా కళ్ళు తెరిచింది నాయన.
హల్లెలూయా. హల్లెలూయా. గ్లోరీ.
ఈరోజు మాకు వాక్యం అనే ఖడ్గం ఇచ్చావు నాయన.
ఆమేన్.
ఆత్మ ద్వారా మా హృదయంలో అది ప్రవేశించి అయ్యా శత్రువు ఏ రూట్లో నుంచి మా మీదకి వచ్చినా, ఏ విధంగా వచ్చినా మేము జయించుటకు మేము నాయన ఆ ఖడ్గమును లాగి ఉపయోగించుటకు సహాయం చేయండి ప్రభు అని.
ఆమేన్.
ఆ రీతిగా మనమందరము కూడా నోరు విప్పి రెండు చేతులెత్తి ఆరాధన చేస్తూ ఓ తీర్మానం చేసుకుందామా?
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన.
స్తోత్రం.
అయ్యా ఎంత అద్భుతమైనటువంటి నాయన ప్రభువా వాక్యం మాకు ఇచ్చావు నాయన, మేము దాన్ని ఉపయోగించుటకు సహాయము చేయండి ప్రభువా.
గ్లోరీ.
మా భావాలు, మా ఇంద్రియాలు, మా జ్ఞానము ప్రక్కన పెట్టి మీ వాక్యం ఏం చెప్తుందో దాన్నే విశ్వసిస్తున్నాం ప్రభువా.
హల్లెలూయా.
అలాగే మనం దేవుని మహింపరుస్తూ ఉండగా ఒక చిన్న వచనాన్ని పాడి దేవుని ఆరాధన చేద్దాం. రెండంచులు గల ఖడ్గము వంటిది ప్రవక్త బ్రన్హాము చేతిలో మెరిసిన వాక్యము. రెండంచులు గల పడలందరూ బ్రహ్మాము చేతిలో మెరిసిన వాక్యము. ఆ వాక్యం పోయేదాను, ఆ వాక్యం నమ్మేదాను, ఆ వాక్యమే విలువైనది. అయ్యా నీ వాక్యమే బలమైనది. హిమమంత తెల్లని పావురరెక్కలపై శుద్ధి చేసి వాక్యము. హిమమంత తెల్లని పావురరెక్కలపై నన్ను మోసి శుద్ధి నిర్మల వాక్యము, ఆ వాక్యం కోరేదను, ఆ వాక్యం నమ్మేదను, ఆ వాక్యమే విలువైనది. సాయంకాలమున వెలిగిన వాక్యము, మహిమకు మార్గము చూపిన వాక్యము, సాయంకాలమున వెలిగిన వాక్యము, మహిమకు మార్గము చూపిన వాక్యము, ఆ వాక్యం కోరేదను, ఆ వాక్యం నమ్మేదను, ఆ వాక్యమే విలువైన నీ వాక్యమే బలమైనది. యేసయ్యా, నీ వాక్యమును నేను నమ్ముచున్నాను ప్రభు. నీ వాక్యము నా హృదయంలో తీసుకుంటున్నాను ఆయన.
Amen. Glory.
అయ్యా, ఆత్మగా లోపలికి వచ్చి శత్రువైన సాతాన్ని జయించుటకు విశ్వాస హస్తముతో నేను పట్టుకొని ప్రతిసారి కూడా ఉపయోగించుటకు సహాయము చేయి ప్రభువా. అలాగే మనమందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని చుండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈరోజు మా ప్రభువా కుటుంబ బలిపీఠంలో మా కుటుంబాలతో కలిసి మేమందరము కూడా మిమ్మలను సన్నుతించుచున్నాము నాయన.
Amen. Amen.
మీ సన్నిధి మాకిచ్చి మాతో మాట్లాడి మా జీవితాలను ఎలాగో ముందుకు కొనసాగించుకోవాలో, ఈ భయంకరమైన ప్రపంచంలో శత్రువైన సాతానుడు వాడి సమయం కొంచెమే ఉన్నదని వాడు అనేక విధాలుగా మా మీద దాడి చేసినప్పుడు అయా మేము వెనుదిరగటం కాదు కానీ దేవాని వాక్యం అనే ఖడ్గమును తీసుకొని ప్రభువా శత్రువుపై నాయన ఓ ప్రభా వాక్య ఖడ్గాన్ని ఉపయోగించి ఓడించుటకు సహాయం చేయండి ప్రభు.
Glory. Amen.
అయా ఒక నిజమైన సైనికుడు ఎన్నడూ వెనక్కు తిరగడని
Glory.
క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సును మేము కూడా కలిగి ఉండాలని ఈ ఉదయకాలంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రం నాయన.
Amen.
మాట్లాడిన ప్రతి మాట మా హృదయాల్లో దాచుకొని అయ్యా మేము ఈ ఈ రోజంతా మా జీవిత కాలమంతా దాన్ని మేము ఉపయోగించుటకు నాయన మా జీవిత యాత్రలో మాకు అది తప్పకుండా నాయన సహాయపడినట్లు మా హృదయాల్లో ముద్రించమని ఈ పగలంతా మా పనుల్లో ప్రయాణాల్లో ప్రతి విషయంలో తోడుగా ఉండండి ప్రభువా.
Glory. Amen.
అయ్యా ఈ దినమున మా ప్రభు ఎంతమంది మీ సన్నిధిలో పాల్గొన్నారో వారందరినీ పేరు పేరు వరుసన దీవించమని యేసు క్రీస్తును శ్రేష్టమని మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
Glory.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ.